మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు మేము డాక్టర్లం కానీ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మిగతా ప్రజానీకానికి కానీ ఇక్కడ రోడ్ల మీద పడి ఇలా అరుచుకుంటూ తిరగడానికి కారణం మీ అందరికీ తెలుసు. ఒక పీజీ వైద్య విద్యార్థిని అనుమానుషంగా చాలా పాశవికంగా ఏ ఒక జంతు ప్రపంచంలో మాదిరి రేప్ అండ్ మర్డర్ లాగా చేశారు. దీన్ని నిరసిస్తూనే ఈరోజు మేమంతా రోడ్ల మీదకి వచ్చాము. ఈరోజు ఎంతోమంది ప్రజలు, ముఖ్యంగా రోగులు చాలా ఇబ్బంది పడింటారు. అదంతా మాకు కూడా తెలుసు. కాకపోతే ఇది ఈ రోజుతో కాదు. నా విన్నపం ఏమంటే మన గుంతకల్ ప్రజానీకానికి అందటికి కూడా ఒక మహిళ, ఒక విద్యార్థి, ఎవరైనా మహిళ అయిండొచ్చు, విద్యార్థులు అయిండొచ్చు, ఎవరైనా గృహిణులు కూడా అయిండొచ్చు, ఎవరికైనా జరగచ్చు. కాబట్టి ఈ రోజు మేము వైద్య బృందం తరపున చేశాము దీన్నంతా కూడా. మాకు చాలా మంది జర్నలిస్టులు, స్టూడెంట్స్, ఎస్ఎఫ్ఐ, సిపిఐ, సిపిఎం వీళ్ళందరూ కూడా ఈరోజు బాగా సపోర్ట్ చేశారు. రేపటి నుంచి కూడా ఈ ఉద్యమము టీచర్లు అయితేనేమి, ఎన్జిఓస్ అయితేనేమి, మిగతా ఎంప్లాయీస్ అయితేనేమి, మిగతా సంఘాలు అయితేనేమి, అసోసియేషన్లు అయితేనేమి, డ్వాక్రాలు అయితేనేమి, దీన్ని ఒక భారీ ఎత్తున ఒకరోజు అందరూ కూడా ఒక యూనియన్ ఒకలాగా దాన్ని డిసైడ్ చేసుకొని దీన్ని ఇలా చేస్తే బాగుంటుంది అనేది నా సూచన. వీలైనంత తొందరలో దీనికి ఒక పరిష్కారం మన గవర్నమెంట్ సూచిస్తుందని, దోషుల్ని శిక్షిస్తుందని, చాలా కఠినంగా చాలా కఠినంగా, అట్లా ఇట్లా కాదు, పబ్లిక్గా ఉరి తీయాలి. అలా అయితేనే పబ్లిక్ ఒక అవేర్నెస్ వస్తుంది. ఇది మా విన్నపం.
ఇండియన్ మెడికల్ కౌన్సిల్ పిలుపు మేరకు ఈరోజు గుంతకల్ ఐఎంఏ మెంబర్స్ అయితేనేమి, గవర్నమెంట్ డాక్టర్స్ అయితేనేమి, తర్వాత medical college, nursing college students, doctors అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదో మనకి అక్కడ అత్యాచారం జరగటమే కాదు కలకత్తాలో అమ్మాయికి, డాక్టర్కి, అంతేకాకుండా అక్కడ అక్కడ ఉన్న రుజువులను కూడా వాళ్ళు నాశనం చేస్తున్నారు. నాశనం చేసేసి ఏ రుజువు లేకుండా చేయాలని నిర్ణయించుకున్నారు. సో దానికోసమే వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకుంటే ఇది ఇంతవరకు వచ్చేది కాదు. రుజువులన్నీ నాశనం చేయడం వల్ల రుజువు లేకపోతే తర్వాత శిక్ష అనేది పడదు. ఆ రుజువు కూడా వాళ్ళు అలా నాశనం చేయకుండా మనమంతా పోరాడి ఆ ఆ అమ్మాయికి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే డాక్టర్స్, ఇండియా మొత్తం డాక్టర్స్ అంతా ఈరోజు పొద్దున శనివారం పొద్దున ఆరు గంటల నుంచి ఆదివారం పొద్దున ఆరు గంటల వరకు స్ట్రైక్ చేస్తున్నాము. కాబట్టి మహిళలందరికీ ఎక్కడా రక్షణ లేకుండా అయిపోయింది. రక్షణ కోసము తర్వాత కొత్త చట్టాలు ప్రభుత్వం వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన కొత్త చట్టాలను తేవాలని ప్రభుత్వాన్ని, ప్రైమ్ మినిస్టర్ అయితేనేమి, మన చీఫ్ మినిస్టర్ అయితేనేమి అందరినీ కోరుతున్నాం. మరీ మరీ రక్షణ లేకుండా మేము ఎటువంటి వైద్యము చేయలేము. రాత్రిపూట వెళ్లాల్సి వస్తుంది, ఒక డెలివరీ వస్తే వెళ్లాల్సి వస్తుంది. మాకు రక్షణ లేకపోతే మేము ఎందుకు చేస్తాము? అలాగే కాకుండా మా పిల్లలు కూడా చదవటానికి ఇష్టం, మే మా పిల్లలే కాదు, ఏ ఎవరు కూడా డాక్టర్ డాక్టర్ అనేది చదవటానికే ఇష్టపడట్లేదు. ఇప్పటికే చాలా మంది ఇష్టపడట్లేదు. అలా ఇష్టపడకపోతే పేద విద్యార్థులు ఎవరు డాక్టర్ చదవకపోతే ధనికుల విద్యార్థులు మాత్రమే చదువుతారు. ఆ తర్వాత రక్షణ అనేది అసలే లేకుండా అయిపోతుంది. కాబట్టి దయచేసి వెంటనే ప్రభుత్వము ఏదో ఒక చట్టాన్ని తెచ్చి శిక్షించాలని కోరుతున్నాము. Thank you.
Night డ్యూటీలు చేస్తుంటాము. మెయిన్గా లేడీ డాక్టర్లే ఎక్కువ ఉన్నారు. సో నైట్ డ్యూటీలో ఏమైనా కేసు ఎక్కడైనా ప్రాబ్లం ఉందంటే పైకి వెళ్ళడం, డెలివరీ రూమ్కి వెళ్ళడం అట్లా చేస్తుంటారు. ఇట్లాంటివి జరిగినప్పుడు ఆబ్వియస్గా ఎవరికైనా భయం అవుతుంటుంది మళ్ళీ వెళ్ళాలంటే. అంతేకాకుండా డెలివరీ కేసు వచ్చిందంటే ఇంట్లో నుంచైనా ఎనీ టైం మేము బయలుదేరి వస్తాం అనమాట. మిడ్ నైటా ఎంత అవుతుంది టైం అని కూడా చూడం. ఎందుకంటే ప్రజల మీద నమ్మకం, డాక్టర్కి ఆనర్ ఇస్తారు, డాక్టర్ని మంచిగా చూసుకుంటారు అని ఏ టైంలో ఎటువంటి సెక్యూరిటీ లేకుండా కూడా వస్తున్నాం. కానీ ఇట్లా ఈ సంఘటన జరిగినప్పటి నుంచి కేసు వచ్చిందన్న రావాలంటే భయంగా ఉంటుంది. సో వెంటనే దోషులను అయితే శిక్షించినారనుకో మాకు కూడా ధైర్యంగా ఉంటుంది, ఎనీ టైం సర్వీసెస్ అందించడానికి వీలుగా ఉంటుంది.
చేస్తున్నాము. ఇలాంటివి ఎప్పుడూ జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఆడవాళ్ళకి ముఖ్యంగా ఎక్కడైనా కానీ, వైద్య రంగమైనా కానీ, ఏ రంగంలో అయినా కానీ రక్షణ కల్పించాలి, మాకు ధైర్యాన్ని ఇవ్వాలి. వీటన్నిటి కోసము వేరే దేశాల్లో ఉన్నట్టు కఠి కఠినమైన చట్టాలను ముందుగా తీసుకొని వచ్చి ఆడవాళ్ళకు అండగా నిలబడాలని కోరుతున్నాము.
ఈ క్యాండిల్ ర్యాలీకి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు మనము ఒక చీకటి సమాజంలో ఉన్నాం. ఈ చీకటి సమాజంలో నుంచి వెలుగు సమాజంలోకి వచ్చేదానికి ప్రభుత్వం కానీ మన సమాజం కానీ కృషి చేయాలనే ఉద్దేశంకే ఈ ఈ ఈ ర్యాలీ జరుగుతున్నది. అలాగే కొత్త కొత్త చట్టాలు, నిర్భయ చట్టాలు మాదిరి, దిశ చట్టాలు మాదిరి, దానికంటే ఇంకా కఠినాతి కఠినంగా ఉండే చట్టాలు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ చీట చీకటి సామ్రాజ్యం నుంచి వెలుగు సమాజంలోకి రావాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ ఈ ఐఎంఏ తరపున నుంచి చేశాము. అలాగే ఈ ఐఎంఏకి సపోర్ట్ చేసిన మిగతా సంస్థలన్నీ కూడా, ప్రజాపక్షాలందరూ కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అలాగే ఐఎంఏ పిలుపు మేరకు విశేషించినటువంటి ప్రజా సంఘాల వాళ్ళకు అందరూ మీరు మద్దతు తెలిపినందుకు మేము మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. బట్ ఈరోజు ఇలాంటి రోడ్డు మీద వచ్చే పరిస్థితి కల్పించకుండా మన చట్టాలనే కఠినతరం చేసుకొని దిశ దిశ టూ లాగా ఇంకా ఏమైనా కఠినంగా వచ్చే చట్టాలను తీసుకొని రావడం వల్ల ఇంకా మహిళలకు ప్ర ప్రత్యేకమైన ప్రొటెక్షన్ అవన్నీ ఇవ్వడానికి వీలయ్యేలాగా చర్యలు తీసుకొని రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులుగా, డాక్టర్లే ముఖ్యమంత్రులుగా అయ్యారు. ఎగ్జాంపుల్ వెస్ట్ బెంగాల్కి ఫస్ట్ ముఖ్యమంత్రి కూడా ఒక డాక్టరే. అలాంటి స్టేట్లోనే డాక్టర్స్కి, ముఖ్యంగా మహిళా డాక్టర్కి అంటే ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయారు అంటే అది ఎంత ఘోరమైన.
అందరు లైట్లు ఆఫ్ చేస్తారు ప్రొటెక్షన్, ఇప్పుడు అరుస్తాం అంటే ఎందుకంటే అందరు లైట్లు మన కోసమే ఆపినారు, అది అయిపోతేనే
అంటే ఒక ముఖ్యమంత్రి ఏ కూడా మహిళనే, ఒక మహిళా ముఖ్యమంత్రి ఉన్నారు, ఒక డాక్టరు ముఖ్యమంత్రి అయిన రాష్ట్రంలోనే అట్లా మహిళలకు రక్షణ లేదు, డాక్టర్కి రక్షణ లేదు. ఇంకా మనము అంటే ఈ సమాజంలో మనం ఏం చేస్తున్నాము అంటే మనం రక్షణ మహిళలకి ఎలా మనము ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతాము, ఎలా ఒక ధైర్యాన్ని ఇవ్వగలుగుతాము. ఒక ఫర్ ఎగ్జాంపుల్ గుంతకల్ లాంటి ఊర్లో ఒక మహిళ ఉంటుంది, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాల్సి ఉంటుంది, దానికి ఎలా మనం ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతాము? ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ డెలివరీ కావచ్చు, అందరూ హాస్పిటల్లోనే ఉండే అవకాశం ఉండదు. ఆ ఎమర్జెన్సీ కాల్ వచ్చింది అనుకోండి, వెళ్ళాల్సి ఉంటుంది. మధ్యలో వెళ్ళి రావడానికి ఒక మహిళకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఇలాంటివి పూర్తిగా ఖండించాల్సి ఉంటుంది. మహిళకి అంటే డాక్టర్కే రక్షణ లేనప్పుడు తను వెళ్ళి ఇంకొక ప్రాణాన్ని కాపాడేంత ధైర్యము, రిస్క్ ఎవరు చేస్తారు? ఎవరు రిస్క్ చేయలేరు. ఇంకా ఇలాంటివి ఇలా పునరావృతం అవుతూ పోతే రాను రాను డాక్టర్ వ్యవస్థే కనుమరుగైపోయి ఒకనాటికి డాక్టర్ అనేవాడు ఉంటాడు ఉన్నాడు అని చెప్పాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడే ఆస్కారం ఉంటుంది. ప్రపంచంలో చాలా దేశాల్లో రేపులకి దానికి చాలా కఠినమైన శిక్షలను అమలు పరుస్తున్నారు. కానీ మన దేశంలో ఎందుకు అమలు పరచలేకపోతున్నాము అంటే చట్టం స్ట్రిక్ట్గా ఉండి దాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసిన రోజున ఇలాంటివి జరగవు. చట్టంలో లొసుగులు ఎక్కువ ఉన్నప్పుడు ఆ లొసుగులు ఎత్తుక్కొని బయటపడడానికి ఈ చాలా అవకాశాలను సృష్టించుకుంటారనమాట. దిశ కంటే కూడా ఇంకా కఠినమైన చర్యల్ని మనం తీసుకురావాలా.
చేయడం ఏంటంటే డాక్టర్లు రౌండ్ the clock పనిచేసి వాళ్ళ ఆరోగ్యాలను కూడా ప్రాణంగా పెట్టి వచ్చిన రోగికి ఏ వచ్చి ఏ వచ్చినా వైద్యం అందిస్తారు. రాత్రి కాదు, రొట్టెలు కాదు, తెమను కావచ్చు, ఎప్పుడైనా. అంటే ఇటువంటి చిన్న ఊర్లలో ప్రతి డాక్టరు ఇరవై నాలుగు గంటలు ఇతరులను బతికించడానికి, ఇతరుల ప్రాణాలు కాపాడడానికి కృషి చేస్తుంటాడు. కానీ ప్రజలు ఏంటంటే ఎనభై ఏళ్ళు వచ్చినా, డెబ్బై ఏళ్ళు వచ్చినా, నూరు నూరు సంవత్సరాలు వచ్చినా ఎన్ని జబ్బులున్నా కూడా బతికి బయటపడాలనే ఉద్దేశంతో ఉంటాడు. ఆ తదనుగుణంగా ఏంటంటే కొన్ని కొన్ని అరాచకాలు చేస్తుంటారు హాస్పిటల్స్. దానికి తగిన చట్టాలు లేవు. కాబట్టి ఎవరైనా సరే డాక్టర్ని హర్ట్ చేసినా, డాక్టర్ను వర్కింగ్ ప్లేస్లో దుష్పాలు ఆడినా, ఆ తర్వాత డాక్టర్ని సీరియస్గా మాబ్ వచ్చి ఇది చేసి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినా, నా ఉద్దేశంలో ఏంటంటే దానికి ఒకే ఒక ఇది ఏంటంటే ఆ ఒక వారంలో వాళ్ళను ఉరి తీయడము, లేకుంటే యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తే కానీ ఇది మారేటట్టు లేదు. నేను అనుకోవడం నా ముప్పై నలభై సంవత్సరాల అనుభవంతో నేను చెప్తున్నాను. ఎవరో ఒకడు వచ్చి దుమ్కి చేస్తూనే ఉంటాడు ఏదో ఒక హాస్పిటల్లో, ఏదో ఒక ప్రదేశంలో. వాడికి ఏమి జరిగిందనేది కూడా తెలియదు అనమాట. అదే రకంగా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మరీ దారుణం. అదే రకంగా అందుకని మేము కూడా గుంతకల్ పట్టణంలో ఏం చేస్తున్నామంటే పదిన్నర తర్వాత వైద్య సేవలు చేయాలంటే భయపడుతున్నాం మేము. మీరందరూ అనుకుంటున్నారు ఏమి పన్నెండు గంటలకు తెరవరు, రెండు గంటలకు తెరవరు అనుకుంటున్నారు. ఎవరు ఎటువంటి వాడు వస్తున్నాడో మాకు తెలియడం లేదు. సో ఇటన్నీ అనేక సమస్యలు ఉన్నాయి. మా సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు? తర్వాత ఏంటంటే ఒకసారి ఎవరిని వచ్చి దుమ్కి చేసి మా పైన దాడి చేసి ఏదైనా ఆర్గాన్ డ్యామేజ్ చేస్తే వారం రోజులకో పది రోజులకు పోలీసు వాళ్ళు కేసు పెడతారు, మళ్ళీ మూడు వారాల్లో బెయిల్లో వచ్చేస్తాడు. కానీ మాకైన డ్యామేజ్ని ఎవరు కవర్ చేస్తారు? కాబట్టి ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో మేము వైద్యం చేస్తున్నాం రౌండ్ the clock, ప్రతిరోజు ప్రతి నిత్యము. అంటే అట్లాగే ఇప్పుడు మెడికల్ కాలేజ్ తీసుకుంటే ఒక మిడ్ నైట్ ఒక డ్యూటీ డాక్టర్ని రేప్ చేయడం అనేది ఎంత దారుణమో. దాన్ని మొత్తం దేశమంతా వాడిని నడి వీధిలో ఉరితీసినంత వరకు వీధుల మీదనే ఉండాలి న్యాయానికి చెప్పాలంటే మొత్తం దేశమంతా. కానీ ఈరోజు ఏమి ఒక వైద్యులు లేకుంటే ఒక వైద్యమణులు వీళ్ళే రోడ్డు మీద వచ్చి we want justice అంటున్నాం. ఎప్పుడు చేస్తారు ఈ జస్టిస్ మాకు తెలియదు. సో మీకందరికీ ఈ పత్రికా పాత్రికేయులకు ప్రముఖులకి ఏంటంటే వీటి గురించి కొంచెం బ్రాడ్గా ప్రాపగేట్ చేయండి. డాక్టర్లు ఇలా సర్వీస్ చేస్తున్నారు, ఇలా ఉంది ఇటువంటి పరిస్థితిని. కానీ ఏదో అక్కడ ఏదైనా చిన్న హాస్పిటల్ ఏదైనా జరిగితే దాన్ని పెద్దగా ప్రాపగేట్ చేయకుండా ఇటువంటి విషయాల్ని పెద్దగా ప్రాపగేట్ చేస్తే ప్రజలకు కొంచెము తెలుస్తుంది, ప్రజల్లో కొంచెం అవగాహన వస్తుంది. ఒకటికి పదిసార్లు మీరు అలా చేస్తే దానివల్ల ప్రజల్లో అంటే కొంచెం చైతన్యం వస్తుంది. అది మీకు నా యొక్క విన్నపము. సో ఐఎంఏ వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ ఐక్యతతో ఉండాలని. ఏమి మేము మాకందరికీ ఏంటి పేషెంట్ గురించే కానీ వేరే ధ్యాస ఏం లేదు మాకు, పేషెంట్ గురించే కానీ. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక జ్వరం కేసు హైదరాబాద్ పోతే లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలా, మేము ఐదు వందలు ఆరు వందలు ట్రీట్ చేస్తాం. అది అనే మా మా దగ్గర అన్ని సదుపాయాలు లేకున్నా, అనే అంటే సిటీ స్కాను, ఎంఆర్ఐ అది ఇది ఏం లేకపోయినా వాడికి ఎంత తక్కువ అయితే అంత తక్కువలో వైద్యం చేస్తాం. ఇట్లా చిన్న ఊళ్ళలో పనిచేసే వాళ్ళకి మీరందరూ సహకారం ఇచ్చి మాకేం జరిగినా మీరందరూ ముందుకొచ్చి మాకు రక్షణ కల్పించాలి, అది నా ఉద్దేశం.
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజా సంఘాల వారికి, ముఖ్యంగా సాధారణ ప్రజలందరికీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున అలాగే ఇండియన్ డెంటల్ అసోసియేషన్ తరఫున మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఇవాళ మనం చూస్తూ ఉంటే కలకత్తా పట్టణంలో మన ఒక వైద్యురాలు పైన అత్యంత దారుణంగా రేప్ చేసి చంపడం అనేది అత్యంత అత్యంత దారుణమైన విషయం. ఒక మహిళ వైద్యురాలికే రక్షణ లేనప్పుడు ఈరోజు మన సాధారణ మహిళల పరిస్థితి ఏంటి? అవసరం దీన్ని ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. ఈరోజు అలాంటి పరిస్థితులు ఒడగట్టే వాళ్ళు ఎవరు ఏంటి, వాళ్ళలో అవగాహన తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఈ రోజు కూడా హాస్పిటల్స్ ఎందుకు క్లోజ్ చేశారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే ఎవరికి తెలియట్లేదు అక్కడ జరిగిన సివియారిటీ ఏమిటి అని. ఆ విషయం పైన మీడియా తరఫున ప్రతి ఒక్కరికి కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరికి అవగాహన రావాలి. అవగాహన వచ్చి ఇలాంటి పరిణామం ఇంకొకసారి జరగకోకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. ముఖ్యంగా మన భారతదేశంలో మన భారత మాత, నది మాత, భూమాతని మహిళను అంతగా గౌరవిస్తున్నాం. అలాంటి చోటే మహిళకు రక్షణ లేకుంటే ఏమిటి పరిస్థితి? మన ఒక తల్లిని తల్లికే రక్షణ ఇవ్వలేకపోతే మనం ఎలా ఎక్కడికి వెళ్తున్నాం, మన సమాజంలో ఎక్కడికి వెళ్తున్నాం? ఈ విషయం పైన అవగాహన వచ్చేసి ప్రతి ఒక్కరూ పాజిటివ్గా ఆలోచించాల్సిన పని మన అందరిపైన ఉంది. ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదం.
మన ఐఎంఏ తరపున జరిగిన ఈ కార్యక్రమానికి అన్ని ప్రజా సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలు, మన nursing college, ayurvedic or and homeopathy college నుంచి వచ్చిన తర్వాత అంత అందరూ పాత్రికేయ మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఐఎంఏ తరపున. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎన్ని చట్టాలు చేసినా ఇది కాదు, ఫస్ట్ మార్పు మనలో రావాలి, అందరిలో థింకింగ్లో మార్పు రావాలి. ఎవరైనా కానీ మనము ఆలోచనలో మార్పు తెచ్చే అవగాహన కల్పించే ఇది మనమందరం చేయాలి. యాజ్ ఏ జర్నలిస్ట్గా మీరు చేయాల్సింది ఏంటంటే మనము మనం ఎట్లా ఆలోచిస్తున్నారు, జనాలు ఎట్లా ఆలోచిస్తున్నారు అనే ఆ ధోరణిని చేంజ్ చేయగలగాల, ఎన్ని చట్టాలు వచ్చినా కూడా. సో ఈ చట్టాలతో ప్రకారం చట్టాలతో తో పాటు మనలో చేంజ్ రావాలా అని నేను నా విన్నపం అందరికీ. అండ్ ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏదైతే కలకత్తాలో మెడికల్ స్టూడెంట్ చనిపోవడం జరిగింది, అత్యాచారం చేసేసి చాలా పాశవికంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది. ఇది అత్యంత దుర్మార్గం. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్, అదేవిధంగా మమతా బెనర్జీ కూడా వీటిని అరికట్టడంలో కానీ, లేకపోతే ఆ కేసు సంబంధించినటువంటి ఎవిడెన్స్ని కానీ సేకరించడంలో కానీ, అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ కానీ, లేకపోతే పోలీస్ వ్యవస్థ కానీ, లేకపోతే ముఖ్యమంత్రి కానీ సత్వరం స్పందించడంలో పూర్తిగా ఫెయిల్యూర్ అయినారనేది కూడా మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే కనుక గతంలో కూడా నిర్భయ సంబంధించినటువంటి ఢిల్లీ కేంద్ర ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున మహిళల పైన అత్యాచారం చేసే భారతదేశ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం రావడం జరిగింది. అదేవిధంగా దిశ సంబంధించిన తెలంగాణలో జరిగినప్పుడు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం జరిగినాయి. కానీ రోజు మహిళల మీద విపరీతమైనటువంటి అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ రోజు దాదాపు కంటే రోజుకు దాదాపు కంటే ఎనభై ఆరు కేసులు అత్యాచారాలు జరుగుతున్నాయని చెప్పి ప్రభుత్వ గణాంకాలే తెలుపుతున్నాయి. కాబట్టి ఇటువంటి అరికట్టడంలో ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్లే మహిళల మీద ఎక్కువ ఈ విధమైనటువంటి కార్యక్రమ అత్యాచారాలు జరుగుతున్నది కూడా అనేక మీడియాలో కానీ కథనాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా ప్ర ప్రజల్లోగా ప్రజల్లో పెద్ద ఎత్తున అవేర్నెస్ వచ్చి ఎక్కడెక్కడ అడ్డుకోవడం ద్వారానే, ప్రభుత్వాలు నిలదీయడం ద్వారా మాత్రమే అరికట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఉన్నటువంటి ఏదైతే చట్టాలు ఉన్నాయో, ఇప్పుడు ఉన్నటువంటి పోక్సో చట్టం కానీ, లేకపోతే నిర్భయ చట్టం కానీ, వీటిని అమలు పరచడంలో కూడా పోలీస్ యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందుతుంది. ఎందుకంటే అగ్రకులాలకు లేకపోతే అక్కడ ఉన్నటువంటి పాలకులకు ఒత్తిళ్లకు లొంగి పనిచేయడం జరుగుతుంది. అందుకే కింద ఉన్నటువంటి చాలా మందికి ఈ న్యాయం జరగలేని పరిస్థితి ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు స్పందించి వాటిని పైన చర్యలు తీసుకుంటానని చర్యలు తీసుకుంటానే తప్ప మామూలుగా అయితే స్పందించలేని పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఈ కార్యక్రమం మీద ఏదైతే ఐఎంఏ చేపట్టే కార్యక్రమాలకు పెద్ద ఎత్తున మా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కూడా ఆందోళన కార్యక్రమంలో భాగస్వామ్యం తెలుపుతూ సంపూర్ణ మద్దతు తెలుపుతుంది.
Sadhguru Ali Saheb Shivaryula ayurvedic medical college students అండి. కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటన అనేది చాలా అవాంఛనీయ సంఘటన అండి. ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది, అక్కడ ఖచ్చితంగా చాలా మంది ఇన్వాల్వ్ అయినారు ఈ డెత్ లో, కానీ ఓన్లీ ఒక్క నేమే బయటకు వస్తుంది. ఖచ్చితంగా అమ్మాయికి జస్టిస్ జరగాలండి. కరోనా టైంలో డాక్టర్స్ అనే వాళ్ళు ఎంతో ఎంతో సేవ చేశారు. వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా జనాల ప్రాణాలు కాపాడడానికి ఎంతో చేశారు. అలాంటి వాళ్ళ ప్రాణాలకి సంరక్షణ లేదండి మన సమాజంలో. ఒక రెండు రోజులు వైద్య సేవలు ఆపేస్తే సమాజం ఎటుపోతుందండి? ఇవన్నీ ఆలోచించరా? చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరికీ సంరక్షణ లేదు. ఎందుకు ఉండట్లేదు? ప్రతిసారి ఒక నిర్భయ ఇలాంటి కేసులు ఎన్నెన్నో జరుగుతున్నాయి. ఒక దిశ పేపర్ తీయాలంటే, పేపర్ చూడాలంటే భయం వేస్తుంది, ఏ సంఘటనలు జరుగుతున్నాయో అని. ఇన్ని జరుగుతున్నాయి, ఎందుకండి చట్టాలు మారడం లేదు? ఎందుకండి గవర్నమెంట్ యాక్షన్స్ తీసుకోవట్లేదు? ఎప్పుడైతే శిక్షలు కఠినతరం చేస్తాయో, ఎప్పుడైతే అలా పనులు చేసే వాళ్ళకి మేము ఇలాంటివి చేస్తే రేపు మా భవిష్యత్ ఏంటి, మాకు ఎలాంటి శిక్షలు పడతాయని తెలుస్తుందో ఖచ్చితంగా భయం అనేది వస్తుంది. ఖచ్చితంగా శిక్షలు అనేది కఠినతరం చేయాల్సిందే, ఆ అమ్మాయికి న్యాయం జరగాల్సిందే. అంతవరకు మేము ఈ ప్రొటెస్ట్ ఆపమండి. ఈ రోజు తనకు జరిగింది రేపు మాకు జరగచ్చు. వర్క్ ప్లేస్ లో ఇలాంటి సంఘటనలు జరుగుతాయా? వర్క్ ప్లేస్ లో ఎక్కడన్నా ఇలాంటి సంఘటనలు జరుగుతాయా? ఉమెన్ అనేవారు డాక్టర్స్ ప్రొఫెషన్ ఎందుకు ఎంచుకుంటారంటే అది సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పి అని దాన్ని ఎంచుకుంటారు. అక్కడే మాకు సేఫ్టీ లేదండి, ఇంకా బయటికి వెళ్ళి ఎలా బ్రతకగలం? ఎక్కడ సమాజంలో ఎక్కడ తిరగలం? ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయా? శిక్షలు అనేవి ఇవ్వరా? మార్పు అనేది రాదా? ప్రతి ఒక్కరు మార్పు చెందాలండి. ఇలాంటి సంఘటనలు మరీ మరీ జరగకుండా ప్రతి ఒక్కరు యాక్షన్ తీసుకోవాలి. ఇది ఓన్లీ వైద్యానికి సంబంధించిన విషయం, వైద్య వృత్తిలో ఉన్న అమ్మాయికి సంబంధించిన విషయం కాదు, ప్రతి ఒక్క ఆడపిల్లకు సంబంధించిన విషయం, ప్రతి ఒక్కరికి సంబంధించిన, చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు రక్షణ లేదండి. ఎటు పోతుంది? India is still a developing country అంటే ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే డెవలపింగ్ డెవలపింగ్ లోనే ఉంటుంది. ఎప్పుడు డెవలప్డ్ అవుతుందండి మన కంట్రీ? ఎందుకండి కల్ప్రిట్స్ ని సేవ్ చేయాలని అనుకుంటారు? ఒక్క కల్ప్రిట్ నేమ్ బయటకు వచ్చింది, ఒక్క కల్ప్రిట్ అంత దారుణంగా అమ్మాయి చంపగలడా? మిగిలిన వాళ్ళందరినీ ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు? వాళ్ళ పేర్లన్నీ ఎందుకు బయటికి రావట్లేదు? ఇంత అన్యాయం జరిగితే దీన్ని కూడా పొలిటికల్ గా ఇష్యూ చేస్తున్నారండి. ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఇంతేనా అండి రెస్పాండ్ అవ్వడం? ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి శిక్ష పడాలండి, వాళ్ళందరికీ ఉరి ఉరి తీయాలి. ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా పునరావృతం జరగకుండా చూడాలి. We want justice.
అందరికీ నమస్కారము. మేము హర్ కైండ్ లయన్స్ క్లబ్ గుంతకల్ వాళ్ళము. ఈరోజు కలకత్తాలో జరిగిన ఒక పాశవికమైన చర్యకు చాలా బాధతో స్పందించి ఇటువంటి అమానుష చర్యలు ఇక నుంచి జరగకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ తమ సొంత సమస్యగా ఆలోచించి దీనికి ఒక పరిష్కారము ఆలోచి చేయాలని అందరము ఇప్పుడు ఒక క్యాండిల్ ర్యాలీ చేశాము. దీనికి ప్రభుత్వము సరి సరిపోయే చట్టాలు చేస్తే అమ్మాయిలు కానీ మహిళా డాక్టర్లు కానీ ఎవరైనా అమ్మాయి అంటే ఎంత ప్రొటెక్టివ్గా ఉండగలుగుతుందో భారతదేశంలో అని నిరూపించాలని కోరుకుంటున్నాం.